ప్రేమ దాహంలో మునిగిన చివురికి చల్లని తన చేయందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే. మేఘంలో నిద్రపోయిన రంగులన్నీ రప్పించి మాగాని ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే. ప్రేమంటే ఏమంటే అని చెప్పేసే మాటుంటే ఆ మాటకైనా తెలిసేనా ప్రేమంటే? ఇలా ప్రేమ గురించి రకరకాలుగా చెప్పుకోవచ్చు. ప్రేమ కొంతకాలమే బాగుంటుంది, ప్రేమ శాశ్వతం కాదని అందరూ అంటారు. కానీ ప్రేమను కాలంతో కొలవడం సాధ్యమా? ప్రేమ అంటే ప్రామిసెస్, డిస్టెన్స్, టైం కాదు. అది మన హార్ట్లో ఎవర్ లాస్టింగ్గా మిగిలిపోయే ఒక మెమరబుల్ థింగ్. ఒక స్మైల్లో తొలకరి చినుకు, ఒక చూపులో ముగింపులేని యూనివర్స్, ఒక తాకుదలలో చిరకాల మధుర స్మృతి, ఇవే నిజమైన ప్రేమ గుర్తులు. ప్రేమ ఎంతకాలం నిలిచిందో ముఖ్యం కాదు, మన మనసును ఎంత లోతుగా తాకిందనేది ముఖ్యం. ప్రేమకి కాలపరిమితి ఉండొచ్చు, కానీ ప్రేమించిన జ్ఞాపకాలకు ఎప్పుడూ ఎక్స్పైరీ డేట్ లేదు. అందుకే గడిచిపోయిన క్షణాలే మన అనుభవాలు, మన అనుభవాలే మన జ్ఞాపకాలు, మన జ్ఞాపకాలే మన కథలు, మన కథలే మనం. Love is not just a feeling, but a collection of memories that we cherish forever.